అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం జంబులదిన్నె కొట్టాల గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో శనివారం తెల్లవారుజామున చోరీ జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు శనివారం తెల్లవారుజామున ఆలయానికి ఉన్న తాళాలు పగలగొట్టి అందులో స్వామివారి వెండి కిరీటాన్ని, పాదాలకున్న వెండి కడియాలతో పాటు హుండీని కూడా ఎత్తుకెళ్లినట్లు గ్రామస్తులు తెలియజేస్తున్నారు. గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు దాదాపు 40 తులాల వెండి ఇక్కడ చోరీ జరిగినట్లు పేర్కొంటున్నారు. పోలీసులకు ఇచ్చిన సమాచారంతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం.
చెప్పండి, మీ ఊరి పేరు చెప్పి ఏం జరిగింది చెప్పండి.
నమస్కారం. జంబులదిన్నె కొట్టాల. మా గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి ఉంది. గుడి దగ్గర రాత్రి దొంగతనం జరిగింది. ఆ దొంగతనంలో కిరీటము, ఆంజనేయ స్వామి కడియాలు, ఉండి అన్నీ ఎత్తుకోపోయినారు. జస్ట్ వారం కిందట గంటగాని పోయింది. ఆ గంట పోయింది. ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ పెట్టడం జరిగింది.
వెండి ఎంత పోయింది?
వెండి వచ్చి 40 తులాలు ఉంటుంది. 40 తులాల్లో 15 తులాలు కాళ్ళ కడియాలు, 25 తులాలు కిరీటం ఉంటుంది.
ఇంకా వెండితో పాటు ఏమన్నా డబ్బు ఉండి?
డబ్బు ఉండి పెట్టిండు, ఉండి కానీ ఎత్తుకోపోయినారు. ఉండిలో సంవత్సరానికి వచ్చి సంవత్సరానికి ఒకసారి ఓపెన్ చేస్తాము. ఉండిలో 10,000 పడుతుండే, ఇప్పుడు ఎంత పడిందో తెలియదు.
ఉండి మొత్తం
ఉండి మొత్తం ఎత్తుకోపోయినారు, బీగాలు ఎత్తుకోపోయినారు పగలగొట్టి.
అంటే బీగాలు ఎట్లా పగలు కొట్టినారు? ఏమన్నా మెండినారా లేకపోతే ఏమన్నా బీగా పగలు కొట్టినారు?
బీగాలు అనేది అసలు ఉరివే తెలియదు, అవి ఎట్లా ఎత్తబడేది కానీ బీగంతో పాటు ఎత్తుకోపోయినారు.
బీగాలు మొత్తం
బీగాలు మొత్తం ఎత్తుకోపోయినారు.
పోలీసు వచ్చిండ్రు?
వచ్చిండ్రు, పోలీసులు వచ్చినారు, కంప్లైంట్ తీసుకోపోయినారు. క్లూ టీం వస్తుందని చెప్పి.
గతంలో ఎప్పుడైనా జరిగిందా ఇక్కడ దొంగతనం?
ఇంతకుముందు అయితే ఎప్పుడు జరగలేదు. మొన్న వారం 10 రోజుల కిందట గంట ఎత్తుకోపోయినారు. ఈ గుళ్ళో గంట ఎత్తుకోపోయినారు. గంట ఎత్తుకోపోయినారు.
అప్పుడు కంప్లైంట్ చేశారా పోలీసులకి?
అప్పుడు చేయలేదు, కంప్లైంట్ చేయలేదు.
సో ఇప్పుడు అయితే చేశారు?
ఇప్పుడైతే చేసాం.
ఫస్ట్ టైం ఇంకా?
First time.
ఎవరి మీద అనుమానం ఉందా ఊర్లో మీకు?
ఊర్లో అయితే ఊరి మీద అనుమానం లేదు.
సో ఎవరు బయట వ్యక్తులు అయి ఉండొచ్చు.
బయట వ్యక్తులే అయి ఉండొచ్చు.
ఓకే.